ఎస్, బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పోలవరం కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి ఏపీ కేబినెట్ ఆమోదం తెలిపింది. ఇక బడ్జెట్లో ఏపీకి ప్రాధాన్యత ఇవ్వడంపై కేంద్రాన్ని అభినందిస్తూ కూడా తీర్మానం చేసింది. కొద్దిసేపటి క్రితం కేబినెట్ భేటీ ముగిసింది. ఏపీ సచివాలయంలో జరిగినటువంటి కేబినెట్ సమావేశంలో పలు కీలక విషయాలపై కూడా చర్చించారు. పోలవరం ప్రాజెక్టే ప్రధాన ఎజెండాగా కూడా ఈ కేబినెట్ భేటీ జరిగిందని చెప్పొచ్చు. ప్రాజెక్టుపై అంతర్జాతీయ నిపుణుల కమిటీ ఇచ్చిన నివేదికపై కూడా చర్చించారు. అలాగే దెబ్బతిన్న డయాఫ్రమ్ వాల్పై రెండు సూచనలు చేసింది కమిటీ. అలాగే దెబ్బతిన్న ప్రాంతంలో రింగ్ ఫెన్సింగ్ చేస్తే సరిపోతుందని తొలుత నివేదిక ఇచ్చింది. ఇక తొలి నివేదికకు పూర్తి భిన్నంగా విదేశీ నిపుణుల రిపోర్టు ఉంది. ఇప్పుడు మరో డయాఫ్రామ్ వాల్ నిర్మించడం ఉత్తమం అంటూ నిపుణుల కమిటీ నివేదిక అభిప్రాయపడుతోంది. కొత్త డయాఫ్రామ్ వాల్ నిర్మాణానికి నీతి ఆయోగ్లో ప్రతిపాదించనున్న సర్కార్, అలాగే ఈ నెల ఇరవై ఏడున జరగనున్నటువంటి నీతి ఆయోగ్ సమావేశంలో ఈ ప్రతిపాదన పెట్టనున్న సీఎం అంటూ కూడా మనకు సమాచారం అందుతూ వస్తోంది. ఎస్, కొద్దిసేపటి క్రితం ఏపీ కేబినెట్ సమావేశం ముగిసింది. పోలవరమే ప్రధాన ఎజెండాగా కూడా కీలకమైనటువంటి సమావేశం జరిగిందని చెప్తున్నారు. ఇంకా ఎలాంటి విషయాలు ఇక్కడ చర్చలోకి వచ్చాయి, ఇవన్నీ కూడా వివరించడానికి మా కరస్పాండెంట్ కాంతి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. కాంతి, పోలవరం కాకుండా ఇంకా ఏ ఏ విషయాలు పరిగణనలోకి వచ్చాయి, అలాగే వీళ్ళు ఈ సమావేశంలో చర్చించారు, పోలవరానికి సంబంధించి ఎలాంటి కీలకమైనటువంటి సమావేశం అనుకోవచ్చింది?
యా రమణబాబు, ఏపీ కేబినెట్ సమావేశం కాసేపటి క్రితమే ముగిసింది. దాదాపు రెండున్నర గంటల పాటు ఈ కేబినెట్ సమావేశం జరిగింది. ముఖ్యంగా ఏదైతే నీతి ఆయోగ్ సమావేశానికి చంద్రబాబు నాయుడు రేపు సాయంత్రం బయలుదేరి వెళ్తున్న నేపథ్యంలో నీతి ఆయోగ్కి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా కేబినెట్లో తీర్మానం చేయాల్సి ఉంటుంది. ఈ నేపథ్యంలో ఇది అత్యవసర కేబినెట్గా మనం చెప్పుకోవచ్చు. అలాగే రాష్ట్రానికి సంబంధించి కేంద్ర బడ్జెట్లో ఏవైతే నిధులను ఆ కేంద్రం కేటాయించిందో దానికి ధన్యవాదాలు తెలియజేస్తూ కూడా కేబినెట్ ఆమోదం తెలిపింది. ఈ రెండు విషయాలతో పాటుగా పోలవరం అంశం ఏదైతే ఉందో పోలవరానికి సంబంధించి నిపుణుల కమిటీ ఇచ్చినటువంటి నివేదిక పైన ప్రధానంగా ఈరోజు కేబినెట్ భేటీలో డిస్కషన్ జరిగింది. అయితే ఈ కేబినెట్ భేటీలో ముఖ్యంగా జరిగినటువంటి డిస్కషన్లో డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి సంబంధించినటువంటి విషయంలో కొంత ముందు ఏదైతే విదే విదేశాల నుంచి వచ్చినటువంటి నిపుణులు ఇచ్చినటువంటి నివేదికకు, అలాగే దానికన్నా ముందు వచ్చి పోలవరానికి సంబంధించినటువంటి కన్స్ట్రక్షన్ జరిగి అక్కడ ఉన్నటువంటి అధికారులు పరిశీలన చేసిన తర్వాత వచ్చినటువంటి నివేదికకు కొంత డిఫరెన్షియేషన్ ఉండడం, దీంతో పాటుగా ఏదైతే ఖర్చు డయాఫ్రమ్ వాల్ తిరిగి నిర్మాణానికి కావచ్చు, అలాగే అక్కడ ఏదైతే డయాఫ్రమ్ వాల్ ప్రస్తుతం ఉన్నది పాడైందో పాడైన దానికి రింగ్ ఫెన్సింగ్ ఏర్పాటు చేస్తే సరిపోతుంది అనే దానికి ఇచ్చినటువంటి ఖర్చు రెండు కూడా ఒకటే ఇంచుమించుగా ఉండడంతో కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మించినట్లయితే ఇక స్టాండర్డ్గా ఉంటుంది, ప్రాజెక్టు విషయంలో కొంచెం వెనక్కి తగ్గాల్సిన అవసరం లేకుండా ఉంటుంది అనే విషయాన్ని ఏదైతే విదేశీ నిపుణుల బృందం స్పష్టం చేసిందో అదే అంశం పైన, అలాగే వారిచ్చిన కమిటీ రిపోర్ట్ పైన కూడా సుదీర్ఘంగా ఈరోజు కేబినెట్లో చర్చ జరిగిందని చెప్పుకోవాలి. ఇక నీతి ఆయోగ్ సమావేశంలో ఏ అంశాలపైన రాష్ట్రానికి రావాల్సినటువంటి నిధులు, పెట్టుబడులతో పాటుగా అందరూ సీఎంలు కూడా ఆ నీతి ఆయోగ్ సమావేశంలో ఉంటారు కాబట్టి రాష్ట్రానికి సంబంధించినటువంటి విషయాలన్నింటినీ కూడా కేబినెట్లో చర్చించారు. ఇది అత్యవసర సమావేశంగా చెప్పుకోవాలి. గత పది రోజుల క్రితమే andhrapradesh మంత్రివర్గం ఒకసారి భేటీ అయింది. అయితే ఇది అత్యవసర భేటీగా తీసుకోవాలి. కేంద్రంలో కేంద్రం నుంచి వచ్చినటువంటి నిధులకు సంబంధించి రాష్ట్రానికి కేంద్రం పెద్దపీట వేయడము ప్రముఖ ప్రాముఖ్యత, అంటే ఎన్డీఏలో భాగస్వామ్యంగా ఉన్నప్పటికీ గత ఐదు సంవత్సరాలకి తేడా ఏంటి అనేది, అలాగే అమరావతి నిర్మాణానికి, రాజధాని నిర్మాణానికి కావాల్సినటువంటి నిధులను ఆ కేంద్ర ప్రభుత్వం తనే భరిస్తాను అని చెప్పడం ఏదైతే ఉందో, అలాగే పోలవరానికి సంబంధించినటువంటి నిధుల విషయంలో కూడా కొంత ఇబ్బందికర పరిస్థితులను చంద్రబాబు నాయుడు ఎదుర్కొన్న పరిస్థితి. గతంలో ఏదైతే పోలవరం పైన శ్వేతపత్రం రిలీజ్ చేసినప్పుడు కావచ్చు, అలాగే పోలవరం సందర్శించినప్పుడు కూడా చాలా ఎక్కువ బడ్జెట్ అయ్యే అవకాశం ఉందని చెప్పిన నేపథ్యంలో ఈ రోజు పోలవరానికి సంబంధించినటువంటి డయాఫ్రమ్ వాల్ కొత్త డయాఫ్రమ్ వాల్ నిర్మాణానికి కావాల్సినటువంటి ఆమోదం కేబినెట్ తెలిపింది.
Yes okay yes
కీలక చర్చగా ఈ కేబినెట్ సమావేశాన్ని తీసుకోవాలి రమణబాబు.
Thank you Kanthi.